హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. మొత్తానికి ఏదో ఒక రోజు ఎండ ఇలా వచ్చిందని చెప్పి మా పక్షులన్నింటిని బయటికి తీసుకొచ్చాను. ప్రజెంట్ మా తెల్లోడైతే లేడు, వాడి గుడ్లు అయితే మిగిలినాయి. దాంట్లో నుంచి రెండు పిల్లలు వచ్చినాయి. ఆ పిల్ల అన్నమాట, చిన్నపిల్ల. పాపం బాగా దాహం వేసినట్టున్నాయి, తెగ దాగేస్తుంది బయటికి రిలీజ్ చేసినప్పటి నుంచి. మా కక్కరాయికి thanks చెప్పుకోవాలి, ఎందుకంటే మంచి ఎండల టైంలో మనం పొదిగించినా కానీ గుడ్లు అయితే రావు అనమాట, పిల్లలు చేయవు. సో మిగతాయి అయితే చేయలేదు, ఇది కాబట్టి చేసింది. అందుకనే రెండు పిల్లల్ని ఇచ్చింది. చూడాలి ఆ రెండు పిల్లలు పెట్టలు అవుతాయా లేకపోతే మా షేర్ ఖాన్ అవుతాయా, ఎందుకంటే షేర్ ఖాన్ మీదకే వదిలాను అనమాట. నేను ఫస్ట్ నుంచి చెప్తున్నదే, ఉన్న పెట్టలన్నింటిని షేర్ ఖాన్ దగ్గరికే వదిలాను, ఎందుకంటే షేర్ ఖాన్ పిల్లలు రావాలని చెప్పి మన వాళ్ళకి అందివ్వాలని చెప్పి ఫస్ట్ నుంచి అనుకుంటున్నాను. అవి నెమ్మది నెమ్మదిగా కాలగర్భంలో కలిసిపోతున్నాయి కానీ పెద్ద అయితే అవ్వట్లేదు. మా బొడ్డోడు ఏంటో అలిగాడు, ఫస్ట్ నుంచి పెట్టతో తిరుగుతూ ఉన్నాడు. ఇదేమో నెమల దగ్గరికి వెళ్ళిపోతూ ఉంది, చూడాలి. యాక్చువల్లీ ఆ బట్టపిల్ల మనకి కక్కిరాయికి వచ్చింది. దీంట్లో ఉన్నది ఎర్రదానికి ఒక పిల్ల వచ్చింది, సేమ్ మన ఎర్రోళ్ళలాగే ఉంటుంది. కక్కిరాయి గాడికి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ పిల్లలన్నీ వచ్చినాయి. బ్లాక్ కలర్ కూడా వచ్చింది, అది ఎక్కడి నుంచి వచ్చిందో అర్థం కాలేదు. దాని దగ్గరికి ఓన్లీ షేర్ ఖాన్ మాత్రమే వెళ్ళింది. మా బొడ్డోని చూసినప్పుడల్లా రాజుగాడు గుర్తొస్తూ ఉంటాడు, కానీ మా బొడ్డోడు రాజుగాడు అంత పెద్దోడు అయితే కాదు, కొద్దిగా చిన్నదే అయ్యింది. కలర్ చూస్తే మాత్రం సేమ్ టు సేమ్ రాజుగాడు లెక్కే ఉన్నాడు. సారీ ఫ్రెండ్స్, కొద్దిగా ఈ వర్షాకాలం అంతా నెమ్మదిగానే ఉంటుంది, ఎందుకంటే బయట వాతావరణం సరిగ్గా బాగాలేదన్నమాట. మనం గూటికే పరిమితం చేయాల్సి వస్తుంది. ఇప్పుడు ఏదో కొద్దిగా ఎండ వచ్చిందని చెప్పి సరదాగా బయటికి తిప్పుతామని బయటికి తీసుకొచ్చాను. ప్లేస్ విశాలంగా ఉంటే ఇలాగ ఫ్రీగా వాటిని తిప్పుతూ నేను మీకు వీటి గురించి అప్డేట్స్ ఇవ్వగలను. ఒక గదిలో పెట్టి ఉంచితే అవి మీకు డైలీ చూపించినా కానీ బోరింగ్గా ఉంటుంది. సో అందుకోసమే కొద్దిగా డిలే అవుతున్నాయి. మొత్తం అన్నింటిని బయటికి తీసుకొచ్చిన తర్వాత చూడండి, రూమ్ అంతా నీట్గా ఎప్పటికప్పుడు ఇలాగా శుభ్రం చేసుకుంటూ ఉంటాను. ఓకే ఫ్రెండ్స్, మన వీడియోలు మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. మరిన్ని లేటెస్ట్ వీడియోల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్.